వాళ్ళకు అవుతుంది, అవసరం అవుతుంది ఇంట్లో కుటుంబానికి. అవి బలవంతంగా అమ్మేసి వాళ్ళ ఇంట్లో దానికి చేసేస్తారు, అవసరం తీర్చుకుంటారు. అయితే ఆ అమ్మాయికి నచ్చదు. అయితే ఇంట్లో ఇక్కడ అక్కలాగా అక్కడ అమ్మ ఉంటుంది. అమ్మనే ఆమెను అట్లా చేసి ఆమె కాపురాన్ని దూరం చేస్తుంది. అయితే మళ్ళీ 20 సంవత్సరాలకు వాళ్ళు కలుస్తారు, మళ్ళీ ఇద్దరు పెళ్లి చేసుకోరు, ఒకరి మీద ఒకరి అభిమానంతో మళ్ళీ పెళ్లి చేసుకుంటారు 20 సంవత్సరాలకు. ఎందుకో ఈరోజు మళ్ళీ పెళ్లి కథలు అంటే నేను పోయిన ఆదివారం చదివిన ఆ కథ గుర్తుకొచ్చింది. అంటే అట్లాగా ఈరోజు సమాజంలో మనము ఇట్లా భార్యాభర్తలను చక్కగా కలిసి ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో మళ్ళీ రావచ్చేమో ఇట్లా, మళ్ళీ అంటే ఇప్పుడే వస్తున్నాయి కూడా. ఎందుకంటే విడిపోయిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకు కలుసుకుంటారు. అయితే విడిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవాల్సిందే కదా. కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకునేటువంటి అవసరం రాకూడదని మనం కోరుకుందాము. అయితే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరిలో మార్పులు వస్తే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకొని మళ్ళీ జీవితాన్ని కొనసాగించడం కూడా సమాజంలో మనం అంగీకరించవచ్చని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ సందర్భంగా ఇక్కడ ఇంకొక రచయిత్రి ఉంది, కథా రచయిత్రి సార్ శ్వేత, మా విద్యార్థిని. శ్వేత కూడా బాగా కథలు రాస్తుంది. ఎందుకంటే ఆమె కథలు నాకు పెట్టుకుని చదువుతున్నాను. ఫెమినిజం మూలంగానే రాస్తుంది ఆమె కూడా. కాబట్టి మన గద్వాలకు ఇంకొక కథా రచయిత్రి దొరికింది. ఆ విధంగా మనం సంతోషించదగినటువంటి అంశము. ఎందుకంటే ఇక్కడ కవిత్వం రాస్తున్నారు, పద్యాలు రాస్తున్నారు, ఇట్లా కథలు రాసే వాళ్ళు కూడా కావాలి. ఆమె రూపంలో మనకు దొరికింది మా గద్వాల సాహిత్యానికి అని మేము అనుకుంటున్నాము. అదొక విశేషం. ఇంకా చివరిగా ఒక మాట, అవనీశ్రీ చెప్పిన మాట నిజం. ఎందుకంటే అందరం అది భావజాలం ఏదన్నా కావచ్చు, పుస్తకం ఏదన్నా కావచ్చు, అవన్నీ కవిత్వమే. ఏదన్నా కానీ వచనం కావచ్చు, పద్యం కావచ్చు, కథ కావచ్చు, అందరం కలుసుకోవాలి, బాగుంటుంది. అభిప్రాయాలు పంచుకోవాలి. మనం ఎవరం ఒకరికొకరము ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరి కవిత్వం వారిది. అయితే అన్నీ కలుస్తూ ఉంటే ఇట్లా బాగుంటుంది. మహబూబ్నగర్లో లాగా, వనపర్తిలో లాగా ఇక్కడ అందరూ కలుస్తారు. కాబట్టి అందరం కలిసి ముందుకు సాగుదాం, మన సాహిత్యాన్ని సుసంపన్నం చేసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.